Hi friends, నేను మీ Vanitha. Welcome to P N V Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి పండగ స్పెషల్ బూందీ లడ్డు అండి. లడ్డు చేయడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా తయారు చేయొచ్చు అనమాట. ఇప్పుడు ఈ బూందీ లడ్డు అనేది ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఏదైనా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి జల్లించి పెట్టుకున్న శనగపిండి ఒక గిన్నె వరకు వేసుకుంటున్నానండి. గిన్నె కొలతలు కాకుండా కాటా ప్రకారం అయితే అరకిలో ఉంటుందండి. అలాగే చిటికెడు సాల్టు, అలాగే చిటికెడు వంట సోడా వేసుకుందామండి. ఇలా ఒక్కసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ పోస్తూ పిండి అనేది కలుపుకోవాలండి. వాటర్ ఒక్కసారి ఎక్కువ పోయకూడదు. చూసారు కదండి, ఇలా కొంచెం కొంచెం పోసుకుంటూ పిండి అనేది ఉండలు లేకుండా సాఫ్ట్గా ఉండేటట్టు కలుపుకోవాలి. ఇలా ముద్దలా ఫామ్ అయిన తర్వాత అప్పుడు వాటర్ అనేది పోసుకోవాలండి. మనకి దోశల పిండికి ఎలా అయితే రుబ్బుకుంటామో ఆ విధంగా పిండి ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ వేడి చేసుకున్నానండి. ఇలా ఒక్క డ్రాప్ వేయగానే పైకి వస్తే మనకి ఆయిల్ వేడైనట్టే. ఇలాగా బూందీ గరిటెతో కొద్ది కొద్దిగా వేసుకుంటూ లైట్గా ఫ్రెష్ చేయాలండి. అప్పుడే మనకి పూసల పూసల్లా వస్తాయన్నమాట. చూసారు కదండి, చక్కగా రౌండ్గా వస్తున్నాయి. పిండి మరీ ఎక్కువ వేయకూడదండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ గరిటెలో బూందీ అనేది దూసుకోవాలండి. ఇందులో ఉన్న ఆయిల్ మొత్తం కూడా సపరేట్ అయిన తర్వాత ఏదైనా ఒక బేషన్లో వేసేసుకుందాం. లడ్డు చుట్టుకోవడానికి బూందీ అనేది మరీ ఎర్రగా వేగనివ్వకూడదండి. చూసారు కదండి, పైన క్రిస్పీగా ఉండాలి, లోపల సాఫ్ట్గా ఉండాలండి. అలా అయితేనే మనకి లడ్డు అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇదే విధంగా బూందీ మొత్తం కూడా రెడీ చేసి పెట్టేసుకున్నా. అలాగే మనం వేయించి పెట్టుకున్న బూందీలోంచి ఒక నాలుగు గుప్పిళ్ళ వరకు తీసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టి ఉంచుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ మీద కళాయి గిన్నెలో నెయ్యి వేడి చేసుకుందామండి. ఇలా నెయ్యి వేడెక్కిన తర్వాత ఇందులోకి జీడిపప్పులను వేసుకుందాం. ఇవి కాస్తంత వేగిన తర్వాత కిస్మిస్ కూడా వేసి వేయించుకుందామండి. ఇందులోకి జీడిపప్పు కిస్మిస్ ఎన్నైనా వేసుకోవచ్చండి. చూసారు కదండి, ఈ విధంగా మొత్తం వేగిన తర్వాత పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద వెడల్పాటి గిన్నె తీసుకుని మనం ఏ గిన్నెతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే గిన్నెతో కొంచెం ఎల్తుగా పంచదార తీసుకున్నానండి. అలాగే పంచదార ములిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు పాకం వచ్చే వరకు ఈ విధంగా తిప్పుకుంటూ చూసుకోవాలండి. పాకం అనేది మనకి లైట్ తీగ పాకం వస్తే సరిపోతుందండి. చూసారు కదండి, మనకి వేళ్ళ మధ్యన ఇలా ఫ్రెష్ చేస్తే లైట్గా తీగ పాకం సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న బూందీని వేసేసుకుందాం. ఇలా సగం బూందీ వేసిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పొడిని కూడా వేసుకుందామండి.
బాగా వెడల్పాటి గిన్నె తీసుకుంటే మొత్తం అంతా కలిసి ఒక్కసారే వేసేసుకోవచ్చండి. ఇందులో కలుపుకోవడానికి వీలుగా ఉండదని చెప్పేసి కొద్ది కొద్దిగా వేస్తున్నాను. ఇలాగా మిగతా బూందీ కూడా వేసేసి మనం మిక్సీ పట్టిన పొడి కూడా మొత్తం వేసేసుకుందామండి. అలాగే కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. మీ దగ్గర పచ్చకర్పూరం అంటే ఒక చిటికెడు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుందాం. పంచదార ఒక్కొక్కళ్ళు ఒకలా వేస్తారండి. ఒకటికి ఒకటి వేసుకోవచ్చు, లేదా ఒకటికి ఒకటిన్నర కూడా వేస్తారండి. అది మన ఇష్టం అండి. నేనైతే ఒకటికి కొంచెం తగ్గించి వేసుకున్నాను. మేము స్వీట్ అనేది కొంచెం తక్కువ తింటాం కాబట్టి. ఇప్పుడు జీడిపప్పు కిస్మిస్ కూడా నెయ్యితో సహా వేసేసుకుని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఈ పంచదార పాకం అనేది మొత్తం కూడా ఈ బూందీకి పట్టేస్తుందండి. బూందీ మొత్తం ఇలా సర్ది పెట్టుకొని మూత పెట్టేసి పక్కన పెట్టి ఉంచుకుందామండి. ఇలాగా మొత్తం చల్లారిన తర్వాత ఒకసారి చూసుకుందాం. చూసారు కదండి, పంచదార పాకం మొత్తం కూడా బూందీకి పట్టేసింది. ఇప్పుడు మన చేతికి నెయ్యి అప్లై చేసుకొని ఈ విధంగా లడ్డూలు అనేవి మనకి ఎంత సైజు లడ్డు అయితే కావాలో అంత బూందీ తీసుకొని లడ్డూ చుట్టుకోవచ్చండి. నేను వేసిన పంచదార కొలత ప్రకారం అయితే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోయిందండి. మీరు కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే ఒకటికి ఒకటి వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. చూసారు కదండి, ఇదే విధంగా లడ్డూలు మొత్తం కూడా ప్రిపేర్ చేసేసుకున్నానండి. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఈ బూందీ లడ్డు అనేది రెడీ అయిపోయింది కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే పిఎన్వి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.